ఫెయిర్ మీడియాకి స్వాగతం. నిన్న జరిగినటువంటి పోల్ రిజల్ట్స్ అన్నిటి మీద రాజకీయ పార్టీలకు వచ్చినటువంటి సీట్లతో పాటు మోడీ సర్కారుకు అనగా బీజేపీ ప్రభుత్వానికి వచ్చినటువంటి సీట్లు, ఎన్డీఏ మిత్ర కూటమి మరియు ఇండియా కూటమికి ఓవరాల్గా చూస్తే భారతదేశ ప్రజలు ఇచ్చినటువంటి విజ్ఞత గల తీర్పు ఏంటంటే మోడీ బీజేపీకి సంపూర్ణమైనటువంటి అధికారము ఇవ్వలేదు. మూడు వందల మూడు ఉన్నటువంటి గత పార్లమెంటు ఎన్నికలలో అంటే పదిహే పదిహేడవ పార్లమెంటు లో మూడు వందల మూడు సీట్లు ఉండే, ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు జరిగినటువంటి ఎన్నికలలో రెండు వందల నలభై సీట్లు మాత్రమే బీజేపీకి వచ్చినవి. మేము గత వీడియోలో ఐదారు సందర్భాల్లో కనీసం గుర్తుండే ఉంటుంది మీకు అందరికి కూడా, మూడు రెండు వందల ముప్పై సీట్ల వరకు వస్తాయని చెప్పి మేము అప్పుడే అంచనా వేయడం జరిగింది. దీని వెనుక శాస్త్రీయమైనటువంటి దృక్పథం ఏంటంటే యాంటీ ఇంకంబెన్సీనే ప్రధానమైనటువంటి ఒక యార్డ్ స్టిక్గా తీసుకోవడం జరిగింది. మోడీ అండ్ మీడియా లాగా హైపు లాగా లేదా డబ్బులు తీసుకొని చేసుకున్నటువంటి వాళ్ళు పెంచినటువంటి మోడీ అండ్ మీడియాగా మోడీ ప్రభుత్వానికి ఒక అంగంలాగా మాత్రం వ్యవహరించడం అనేది జరగలేదు. చాలామంది లాగా మేము కూడా మేము వేసినటువంటి అంచనా ప్రకారంగా రెండు వందల ముప్పై వస్తాయనుకున్నాం, కానీ రెండు వందల నలభై పది సీట్లు ఎక్కువ వచ్చినాయి మా అంచనా కంటే. అదేవిధంగా పది పది పన్నెండు రోజుల క్రితమే ఏనాడైతే అమిత్ షా షేర్లు కొనండి, రిజల్ట్స్ రోజు బాగా లాభాలు పొందండి అని చెప్పిన తర్వాత మోడీ కూడా షేర్లు కొనండి, లాభ బాగా లాభాలు గడించండి అనడం కాకుండా అతనికి షేర్ మార్కెట్ సెన్సెక్స్లో ఒక ట్యాగ్ లైన్ ఏర్పడింది. ఆ విషయం కూడా మీ అందరికీ గుర్తుండే ఉంటుంది, నేను చెప్పడం జరిగింది. అదేంటంటే మోడీ స్టాక్స్, మోడీ స్టాక్స్ గురించి కూడా మాట్లాడుకున్నాము. కానీ నిన్న జరిగినటువంటి లెక్కల్లో Sensex complete crash, nose dive, మొత్తం మొత్తానికి మొత్తం అదో పాతాళానికి వెళ్ళిపోయింది. దీనివల్ల ముప్పై ఎనిమిది లక్షల కోట్లు ఇన్వెస్టర్స్కి నష్టం జరిగింది. కానీ మోడీ అన్నట్టుగా లాభాలు రాలేదు, పూర్తి స్థాయిలో నష్టం జరిగింది. అంటే మోడీను అమిత్ షా వాడినటువంటి వాడేటువంటి భాష అది ఎప్పుడూ వ్యతిరేకంగానే ఉంటుంది, వ్యతిరేక దిశలోనే ప్రయత్నిస్తుంది. మీకు లాభం చేస్తామంటే నష్టం వస్తుంది, ఒకవేళ మీకు నష్టమే చేస్తామంటే ఇంకా నష్టం వస్తుంది. అంటే వీళ్ళు చెప్పింది చేయరు, చేసేది చెప్పరు. వీళ్ళకు ఉన్నటువంటి అలవాటు ప్రకారంగా ప్రజలంటే లెక్కలేదు, ప్రభుత్వ యంత్రాంగం అంటే లెక్కలేదు, ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రభుత్వం నడిచేటువంటి రాజ్యాంగం అంటే కూడా లేదు. కానీ ఒక్క మాటలో చెప్పాలంటే నిన్న వచ్చినటువంటి రిజల్ట్స్ను ఒక్క సింగిల్ లైన్లో చెప్పాలనుకుంటే మోడీని వీల్ చైర్ మీద కూర్చోబెట్టడం జరిగింది. భారత ప్రజలు, భారత ఓటర్లు మోడీని వీల్ చైర్ మీద కూర్చొని రాజకీయాలు చేయండి అని చెప్పారు. వీల్ చైర్లో కూర్చుంటే నాలుగు నాలుగు పాదాలు ఉంటాయి, నాలుగు లెగ్స్ ఉంటాయి వాటికి. ఈ నాలుగు లెగ్స్ కూడా సమంజసంగానే బరాబరిగానే చెప్పారనుకుంటున్నాము. కానీ మేము ఆశించినటువంటి రీతిలో ఇంకొక యాభై సీట్లు తగ్గుతాయి అనుకుంటే బాగుండేది వాస్తవంగా చెప్పాలనుకుంటే. ఎందుకంటే ఈ మోడీ నియంతృత్వం వల్ల, ఈ మోడీ అబద్ధాల వల్ల, ఈ మోడీ వ్యాపారాల వల్ల బాగుపడ్డది కేవలము అదానీలు, అంబానీలు, ఒక యాభై కంపెనీలు మాత్రమే. వీళ్ళ నిజ స్వరూపము ఎలక్షన్స్ కంటే ముందు కూడా ఎలక్ట్రల్ బాండ్స్ రూపంలో వచ్చింది, పిఎం కేర్ ఫండ్ నుంచి వచ్చింది. వీళ్ళు వసూలు చేసినటువంటి డబ్బులు రూపం నుంచి కంపెనీస్ పేరుని సిబిఐ పేరు చెప్పో, లేకపోతే IT పేరు చెప్పో, లేకపోతే ఈడీ పేరు చెప్పో, వీళ్ళు వసూలు చేసినటువంటి డబ్బులు అన్ని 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 కుంభకోణాలు, అన్ని లెక్కలు చెప్పుకుంటే గత ఐదు సంవత్సరాల నుంచి పది సంవత్సరాలకి వాస్తవంగా చెప్పాలనుకుంటే మోడీ ఒక నియంతృత్వంగా వ్యవహరించినటువంటి పద్ధతి ఇక చెల్లదు అని చెప్పి వీల్ చైర్ మీద కూర్చోబెట్టడం జరిగింది. ఈ వీల్ చైర్ రాజకీయం అంటే నాలుగు పాదాలు ఉంటాయి, నాలుగు పాదాలలో ఒక పాదము బీజేపీ పార్టీ ఇందులో కూడా రగులుతున్నటువంటి అవిశ్వాసము, వీల్ మోడీ షా పట్ల ఉన్నటువంటి వ్యతిరేక భావన బీజేపీ పార్టీలో కూడా ఉంది. ఇదో ఇదివరకు కూడా ఈ విషయాన్ని చెప్పినాము. At the same time R S S అవసరం మాకు ఇంకా లేదు అని చెప్పినటువంటి వాళ్ళు జేపీ నడ్డాతోటి అమిత్ షా, మోడీ వీళ్ళు చెప్పించడం జరిగింది. కాబట్టి మోహన్ భాగవత్ కూడా ఇతని ఇతనితో అంటే మోడీతో షాతో సరైనటువంటి సంబంధాలలో లేరు. ఈ రెండింటిని కూడా మెయింటైన్ చేయాల్సి వస్తుంది, బ్యాలెన్సింగ్ చేయాల్సి వస్తుంది. కానీ ఇంకొక ముఖ్యమైనటువంటి విషయం, సౌత్ ఇండియా నుంచి ఆంధ్ర ఆంధ్రప్రదేశ్లో అనూహ్యంగా నారా చంద్రబాబు నాయుడుకు అన్ని సీట్లు రావడం, నితి నితి నితీష్ కుమార్కి బీహార్ నుండి అన్ని సీట్లు రావడం, అతనికి కూడా ఈ రెండు ఈ ఇద్దరు ఎన్డీఏలో భాగస్వామి అయినప్పటికీ కూడా మోడీకి ఎవరిని బతిమిలాడడం తెలియదు, ఒకరి కింద పనిచేయడం తెలియదు. అహం ఒక అహంకారికి, ఒక నియంతృత్వానికి అలవాటు పడ్డటువంటి వ్యక్తి. ఎందుకంటే గుజరాత్లో ఏ మంత్రి శాఖలో పనిచేయకుండా డైరెక్ట్గా ముఖ్యమంత్రిగా నిలబెట్టి వెలగబెట్టినటువంటి నరమేధాన్ని సృష్టించిన పేరు ప్రఖ్యాతులు గడించినటువంటి ఈ మోడీనే ప్రధానమంత్రిగా పది సంవత్సరాలు అదే రకంగా భారతదేశానికి అత్యున్నత పీఠమైనటువంటి ప్ర ప్రధానమంత్రి పదవిని నిర్వహించిన కారణంగా ఇప్పుడు ఎన్డీఏ మొట్టమొదటిసారిగా, అంటే ఎప్పుడూ రానటువంటి అతని నోట్లో నాలుకలో ఎప్పుడు ఎన్డీఏ భాగస్వామ్య పక్షాలు, ఇతర రాజకీయ నాయకులు అనేటువంటి వాళ్ళకు విలువ గౌరవం అనేది ఏనాటికి అతనికి లేదు. ఎందుకనగా వీళ్ళతో మిత్రత్వం చేసిన పార్టీలన్నీ కూడా సర్వనాశనం చేయడం వీళ్ళ వంతు. శివసేన బీజేపీ పార్టీతో మొదటి నుండి కూడా సరైన సంబంధాలు కలిగి మహారాష్ట్రలో కలిగి ఉండి అక్కడ మహారాష్ట్రలో ఉన్నటువంటి శివసేనను రెండు ముక్కలు చేయడం జరిగింది. అట్లనే శరద్ పవార్ తోటి ఉండి కూడా శరద్ పవార్ పార్టీని రెండు ముక్కలు చేయడం జరిగింది. అదేవిధంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం, వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న రోజులు కూడా మొన్నటి వరకు కూడా అతనికి సిబిఐ కేసులు, ఈడీ కేసులు, మిగిలిన పాత కేసులన్నీ పెట్టుకొని కూడా అతని కంట్రోల్లో ఉండడం జరిగింది. తర్వాత ఎన్నికల ముందు వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ఇడిచిపెట్టేసి నారా చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ మరియు బీజేపీ పార్టీ అక్కడ ఉన్నటువంటి శాఖతో పాటు వాళ్ళు అక్కడ ఒక అలయన్స్ లాగా ఏర్పాటు చేసుకున్నారు. ఏర్పాటు చేసుకోక ముందు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో తనకంటే ముఖ్యమంత్రిగా సీనియర్ అయినటువంటి నారా చంద్రబాబు నాయుడుతో కాళ్ళు మొక్కించుకునే ఫోటో అది వైరల్ అయింది ఒక సంవత్సరం ఆరు నెలల క్రితమే. దాని మీద కూడా ఇదివరకటి వీడియోలో ఒకసారి మాట్లాడినాము. ముఖ్యమంత్రి స్థాయిలో తనకంటే చిన్నవాడైనటువంటి ప్రధానమంత్రి కాలు మొక్కడం అనేది ఆ రోజులో అంటే ఆరు నెలలు ఎనిమిది నెలల క్రితమే జరిగిన, ఇప్పుడు అనూహ్యంగా నారా చంద్రబాబు నాయుడు దగ్గరికే మోడీ వచ్చి అతనితో మంతనాలు జరిపి ప్రధానమంత్రి పదవికి తాను చేపట్టడంలో అతని సహాయ సహకారాలు అందించమని కోరితే దానికి ప్రతిఫలంగా నాలుగో ఐదో శాఖలు కేంద్రంలో ప్రధానమైనటువంటి ముఖ్య శాఖలను అతను కోరుతున్నట్టుగా వార్తలు వస్తున్నవి. మరి ఇతనే ఒక బిట్రయల్ పాలిటిక్స్ చేసే అలవాటు పడ్డ మిత్ర ద్రోహము కానీ ద్రోహమైనటువంటి రాజకీయాల్లో విద్రోహ విద్రోహాలతోటి గడిపినటువంటి ఈ బీజేపీ మోడీ సర్కార్కి వాజ్పేయి లాంటి, పివి నరసింహారావు లాంటి రాజకీయాలు కాన్సెన్సస్ పాలిటిక్స్ అంటే ఏక ఏకాభిప్రాయ సాధన రాజకీయాలు చేయడం ఇతని పనేనా, ఇతనికి సాధ్యమయ్యే పనేనా అంటే దీనికి జవాబు వచ్చే భవిష్యత్తులో వచ్చేటువంటి విషయాలే, వచ్చేటువంటి సమస్యలే తేలుస్తాయి. ఇప్పుడున్నటువంటి పరిస్థితులలో నారా చంద్రబాబు నాయుడు సహకారం తీసుకొని అతనికి కూడా కేంద్ర మంత్రిలో, కేంద్ర మంత్రిత్వ శాఖల్లో, కేంద్ర మంత్రివర్గంలో అతనికి నాలుగో ఐదో ఏ పదవులు అడుగుతున్నారో, ఏ పదవులు ఇస్తారో అది వాళ్ళ అంతర్గత విషయమైనప్పటికీ కూడా వాళ్ళు కూడా ఆంధ్రప్రదేశ్కు స్వయం ప్రతిపత్తి లేదా స్వయం ప్రతిపత్తి హోదా కావాలని ఎప్పటి నుంచో కోరుతున్నారు. వాళ్ళకి కూడా డబ్బులు ఇవ్వలేదు. స్టేట్ వాటాకి ఇవ్వాల్సినటువంటి డబ్బులు కూడా ఇవ్వకుండా తొక్కి పెట్టడం మూలన ఇప్పుడు ఆ డబ్బులను తీసుకొని అక్కడ అభివృద్ధిగో లేకపోతే తాను వాగ్దానాలు చేసినటువంటి ఆ పనులు పూర్తి చేయడానికి నారా చంద్రబాబు నాయుడు ఉపయోగించుకుంటూ ఉపయోగించుకోవచ్చు కూడా. కానీ అనూహ్యంగా ఐదు సంవత్సరాల కాల పరిమితిలోనే వైఎస్ జగన్మోహన్ రెడ్డి అంతటి ప్రజల యొక్క అవిశ్వాసాన్ని చురగొనడం పొందడం అంటే వాస్తవంగా కూడా అతను చేసుకున్నటువంటి స్వయంకృతాపరాధమే. అందులో కూడా అందు అందులో కూడా చెప్పుకోదగినటువంటి అంశాలు ఎన్ని ఉన్నప్పటికీ కూడా ప్రధానంగా కనబడేటువంటి ఒక అంశం రాజధాని అంశమే. ఐదు సంవత్సరాల కాలంలో దాన్ని నిర్ణయించుకోలేకపోవడం వల్లనే అతనికి ఇంత పెద్ద నష్టం భారీ ఎత్తున వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి జరిగిందని మాత్రం మేము అనగలము. ఎందుకంటే ఇంటర్నల్గా మేము అక్కడ అనుభవించింది కాదు కాబట్టి అక్కడ ఏ ఏ లోపాలు జరిగినా కూడా రాష్ట్ర ప్రభుత్వము కాకపోతే తమిళనాడు స్టైల్లో ఇదివరకటి ఒకసారి ఏఐఏడీఎంకే వస్తే ఒకసారి డిఎంకే, ఒకసారి డిఎంకే వస్తే ఒకసారి ఏఐఏడీఎంకే లాంటి రాజకీయాలకి అక్కడ తెరలేపినట్టు కనబడుతున్నది ఆంధ్ర రాజకీయాలకు వస్తే. కానీ ప్రజాస్వామ్యంలో ప్రజలే అంతిమ తీర్పిస్తారు, వాళ్ళే న్యాయ నిర్ణేతలు, వాళ్ళే నిర్ణయిస్తారు. కాబట్టి దానికి ఆ ప్రజా నిర్ణయానికి తలవంచక తప్పదు ఎవరైనా కూడా. కాబట్టి కేంద్ర రాజకీయాల్లో చంద్రబాబు నాయుడు తనకంటే ముఖ్యమంత్రి స్థాయిలో చిన్నవాడైనటువంటి వాళ్ళ కాళ్ళు మొక్కినప్పుడు ఇప్పుడు నారా చంద్రబాబు నాయుడు అంతే అంతే రకమైనటువంటి అంతే స్థాయిలో చేయకుండా మరి తనకు కావాల్సినటువంటి డబ్బుల్ని, తనకు కావాల్సినటువంటి గ్రాంట్స్ని తీసుకోవడంలో మోడీ మెడలు వంచి చేయించుకోగలుగుతాడా లేకుంటే తానే మెడలు వంచుకొని పని చేస్తాడా అనేది భవిష్యత్తు తెలుసుకోవాల్సినటువంటి అంశం అది. రెండవది, బీహార్ రాష్ట్ర రాజకీయాల గురించి మాట్లాడాలనుకుంటే నితీష్ కుమార్ ఎప్పుడు ఏ రాజకీయ పార్టీలో ఉంటారో తెలియదు. ఒకవేళ ఇండియా బ్లాక్లో ఉన్న మేము ముఖ్యంగా చెప్పాలనుకుంటే రాజకీయాలలో రాజకీయ పార్టీలతో వచ్చేటువంటి ప్రయోజనాలకు కానీ ప్రయోజనాలకు సంబంధించి కానీ ఏమీ ఉండకుండా విశాలమైనటువంటి ప్రజల యొక్క లాభమే, ప్రజల శ్రేయస్సే ముఖ్యమైనటువంటి ప్రాతిపదికన పరిపాలన ఎవరైనా చేస్తే బాగుంటుంది అనేటువంటి అభిప్రాయంలో రాజకీయ పార్టీలు ఉండాలి, ఉంటే బాగుంటుంది అనుకుంటున్నామే. కానీ ప్రత్యక్షంగా పరోక్షంగా కానీ మాకు ఇలాంటి రాజకీయాలతో సంబంధాలు ఉండవు, సంబంధాలు లేవు కూడా. వాస్తవానికి ఒక రకంగా చెప్పాలనుకుంటే సంబంధాలు అందరితో ఉంటాయి. మానవ సంబంధాలు నెరవేర్చగలిగే, మానవ సంబంధాలను కంటిన్యూ చేయగలిగేటువంటి లక్షణాలు, కంటిన్యూ చేసుకోగలిగినటువంటి విషయాలు పట్ల లౌకికత్వంతో వ్యవహరించడంలో కానీ, అర్థం చేసుకోవడంలో కానీ, ఇప్పుడున్నటువంటి రాజకీయాలను అర్థం చేసుకునేటువంటి స్థాయి కలిగి ఉండడం మూలాన రాజకీయాలతో పని ఉన్నా లేకపోయినా కూడా వాటితో ప్రమేయం లేదు. కానీ ఉన్నటువంటి ఇప్పుడు మోడీ మూడోసారి ముచ్చటగా ప్రధానమంత్రి కాబోతున్నటువంటి ఎనిమిదో తేదీలోపు ఎనిమిదో తేదీ నాటికి అతనికి ప్రమాణ స్వీకారం డేట్ కూడా బయటికి వచ్చేసింది. కానీ మొదటిసారిగా ఉన్నట్టు రెండోసారి లేడు, రెండోసారి ఉన్నట్టు ఇప్పుడు అసలే ఉండడానికి వీల్లేదు. ఒక మాటలో చెప్పాలనుకుంటే మోడీ భారతదేశంలో ఉన్నటువంటి తరతరాల నుంచి ఉన్నటువంటి సంపత్తులను పబ్లిక్ సెక్టార్ యూనిట్స్ను అమ్ముకొని తన మిత్రులకు పంచడమే జరిగింది తప్ప ఒక్క ఆస్తిని నిలబెట్టినటువంటి దాఖలా కానీ చరిత్ర కానీ బీజేపీ ప్రభుత్వానికి లేనందున ఇప్పుడు వీల్ చైర్ అంటే ఒక దిక్కు ఆర్ఎస్ఎస్ను కాపాడాలి, ఒక దిక్కు బీజేపీలో ఉన్నటువంటి డిస్కంటెంట్మెంట్ను చూడాలి, తర్వాత నారా చంద్రబాబు నాయుడు రాజకీయాలను చూడాలి, చతురతను కూడా చూడాలి, తర్వాత నితీష్ కుమార్ను చూడాలి. మరి మరియు ఇందులో కూడా ఒక భాగమైనటువంటి భాగస్వాములుగా చిన్న చిన్నగా ఒకటి రెండు ఎంపీలకు పరిమితమైనటువంటి రాజకీయ పార్టీలతో కూడా సన్నిహిత సంబంధాలు కలగాలి. అంటే ఒక నియంత ఒక ప్రజాస్వామ్యవాదిగా మారడం అనేది, మార్చడం అనేది ప్రజల చేతిలోనే ఉంది. కాబట్టి ప్రజలు కాళ్ళు చేతులు విరిచేసి మోడీకి సంపూర్ణమైనటువంటి మెజారిటీ ఇవ్వకుండా ఉన్న మెజారిటీతోనే తగ్గించేసి ఇండియా బ్లాక్ను బీజేపీ రాజకీయాలతోటి, బీజేపీ రాజకీయ విచ్ఛిన్న రాజకీయ వాదాలతోటి భారతదేశాన్ని ఎంతైతే విచ్ఛిన్నానికి గురి చేసిందో, ఎంతైతే భ్రష్టు పట్టించిందో, ఎంతైతే ప్రజల జీవితాలతో ఆడుకొని ప్రజలను దరిద్ర రేఖకు దిగువకు నెట్టి పారేశారో, ప్రజల శ్రేయస్సును చూడకుండా ఒక యాంటీ సోషల్గా, ఒక యాంటీ నేషనల్గా, యాంటీ పీపుల్గా పరిపాలించినటువంటి పరిపాలనను ప్రజలు నిన్న ఇచ్చినటువంటి తీర్పుతో రద్దు చేసేసి అలాంటి పరిపాలన చేయడానికి వీల్లేదు అని చెప్పగానే చెప్పారు. ఈ ఈ చెప్పినటువంటి తీర్పును అర్థం చేసుకునేటువంటి స్థాయి, అర్థం చేసుకునేటువంటి తెలివితేటలు, అర్థం చేసుకునేటువంటి సున్నితత్వం, sensitivity they do not have. We hope we understand the functioning style of the B J P government. వాళ్ళు చేస్తారని ఊహించడం లేదు. కానీ ప్రజల శ్రేయస్సు పట్ల ఇకనైనా జాగ్రత్తగా వహించి ప్రభుత్వ ఆస్తులను తన మిత్రులకు అమ్మకుండా, దేశ ఆస్తులను, సంపదను ప్రైవేటు వ్యక్తులకు, తన మిత్రులకు అమ్మకుండా, మరిన్ని కుంభకోణాలు చేయకుండా, పిఎం కేర్ ఫండ్స్ లెక్కలతో సహా అన్ని కుంభకోణాలకు సంబంధించి తమంతట తాముగా ఎవరు ఒప్పుకోరు, ఏ దొంగ కూడా కన్ఫెస్ చేయడు పోలీసు వాళ్ళ దగ్గర. కానీ చెప్పించుకోవాల్సినటువంటి నైపుణ్యం ప్రజల దగ్గర ఉన్నది కనుకనే ఇప్పుడు వాళ్ళు బీజేపీ వాళ్ళు నిర్వహించినటువంటి అనేక శాఖలలో ఎన్డీఏ భాగస్వామ్య పక్షాలు కూడా వస్తున్నందున వాళ్ళు కాన్సెన్సస్ పాలిటిక్స్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. అంటే వీళ్ళు ఇప్పటిదాకా అలవాటు పడ్డది బిట్రయల్ పాలిటిక్స్కే అలవాటు పడ్డారు. అంటే విద్రోహకరమైనటువంటి పాలిటిక్స్, మిత్రత్వం చేస్తే అతనితో ద్రోహమే చేస్తారు. కుటుంబ రాజకీయాల నుండి కుటుంబం దగ్గర నుంచి మొదలు పెడితే విద్రోహమే, భార్య దగ్గర నుంచి కూడా విద్రోహమే, ఎన్నుకుల ఎన్నుకున్న ప్రజల దగ్గర నుంచి కూడా విద్రోహమే.
ఎందుకంటే అక్కడ బనారస్లో గెలిచినటువంటి ఓట్ల శాతమే మోడీ పనిచేసేటువంటి విధానానికి నిదర్శనము. అతను దైవాంశ సంభూతుడు, దేవునికి మించిన దేవుడుగా జగన్నాథుడే, పూరిలో ఉన్నటువంటి జగన్నాథుడే అతనికి భక్తునిగా చెప్పుకున్నటువంటి ఈ బీజేపీ ఏకాభిప్రాయ సాధన చేస్తుందనే, ఏకాభిప్రాయ సాధన ఆధారంగానే చేస్తుందని పార్లమెంట్లో ఉండేటువంటి ఇండియన్ బా ఇండియా బ్లాక్ సభ్యులతో కలిసి రాజకీయాలు చేసేటువంటి నిపుణత, నైపుణ్యము, చతురత పివి నరసింహారావులో ఉన్నటువంటివి కానీ, లేదా వాజ్పేయి వాజ్పేయిలో ఉన్నటువంటి గుణగణాలు ఏ కోశన వీళ్ళ దగ్గర లేవు. ఎందుకంటే వీళ్ళు ఎవరి మనుషులు కారు, వీళ్లకు వీళ్ళు ఎవరి మనుషులు కారు, వీళ్లకు ఎవరు ఉండరు, వీళ్లకు వ్యాపారమే ధ్యేయము, వ్యాపారంలో లాభమే ధ్యేయము, లాభమే జీవితము, జీవితం అంటేనే లాభము. చచ్చిపోయిన తర్వాత చచ్చిపోయేటప్పుడు వీళ్ళకి ఏ పాటి ఆస్తులు ఉంటాయి, ఏముంటాయి అంటే వాళ్ళ యొక్క కుటుంబ పరమైనగానే పోతుంటుంది. ఎందుకంటే ఎందుకంటే రాజస్థానీలు కానీ, మనం రాజస్థానీలు అంటున్నాము, గుజరాతీలు అనబోయి రాజస్థానీలు అనడం జరిగింది. గుజరాతీలు గుజరాతీలు ఎవరి మిత్రులు కారు. ఇక్కడ మన తెలంగాణలో కూడా చూస్తున్నాము గుజరాతీలు ఇక్కడ ఎంత డబ్బు సంపాదించినా కూడా గుజరాతీకి పంపించుకొని అక్కడ ఉన్నటువంటి భూములే కొనుక్కుంటారు, అక్కడ ఉన్నటువంటి ఆస్తులే కాపాడుకుంటారు, అక్కడే చేసుకుంటారు. కానీ ఇక్కడ చేసుకునేది మాత్రం చాలా తక్కువ. కానీ కానీ ఒక ఒక పాలు చెప్పుకోవాలనుకుంటే హైదరాబాద్లో బంగారు దుకాణాలు మాత్రం వాళ్ళ వాళ్ళ కంట్రోల్లోనే ఎక్కువగా ఉన్నట్టు మనకు కనబడుతుంది. కాకపోతే నిన్నటి రిజల్ట్స్లో ఒక్క మాటలో చెప్పాలనుకుంటే మోడీ యొక్క విశృంఖలతకు, విశృంఖలమైనటువంటి పరిపాలనకు తెరవేసినట్టుగా మాత్రం తీర్పిచ్చారు. ఈ తీర్పుకు కట్టుబడి ఐదు సంవత్సరాలు పరిపాలిస్తారు, లేక పార్లమెంటును రద్దు చేసి మళ్ళీ ఒక సంవత్సరం లోపు ఎన్నికలకు వస్తారు. ఇది ఎనిమిదో తారీఖు నాడు ప్రమాణం చేసిన రోజు తర్వాత నుండి లెక్కలోకి వస్తాయి. అప్పటి వరకు ప్రజలే క్రిటికల్గా అనలైజ్ చేస్తూ ప్రతి అంశం పట్ల, ప్రతి కదలిక పట్ల దొంగనైతే పోలీసు వాళ్ళు నిఘా ఎట్లయితే పెడతారో ఈ దొంగ ప్రభుత్వాల మీద, ఈ ప్రభుత్వం మోడీ ప్రభుత్వం మీద ప్రజలందరూ నూట నలభై ఐదు కోట్ల మంది ప్రజలు ఒక దృష్టి పెట్టి ఎప్పటికీ కూడా చూడాలని చెప్పి, నిఘా ఉంచాలని చెప్పి కోరుకుంటూ సెలవు.